Andhra Pradesh deputy C M Pawan Kalyan sir దూకుడును పెంచిండు. ఎర్రచందనం స్మగ్లింగ్ మీద కన్నెర్ర చేసిండు deputy C M Pawan Kalyan sir. ఎర్రచందనం స్మగ్లింగ్ కట్టడి మీద ప్రత్యేక శ్రద్ధను పెట్టిండు. స్మగ్లింగ్ ను అడ్డుకట్ట చేసే దిశగా కీలక నిర్ణయాలను తీసుకుంటున్నాడు pawan kalyan సారు. ఇక ఈ ముచ్చట్లలోనే శుక్రవారం అటవీ శాఖ అధికారులతోని pawan kalyan సారు సమీక్ష సమావేశం ఏర్పాటు చేసిండు. ఏపీలో ఎర్రచందనం అక్రమ రవాణాను అరికట్టడం కోసం స్మగ్లింగ్ ఎన్నుకున్న పెద్ద తలకాయలను పట్టుకోవాలి, వాళ్ళని ఎరకబట్టాలని చెప్పి డిప్యూటీ సీఎం సార్ చెప్పుకొచ్చిండు. ఆ పెద్ద తలకాయలను పట్టుకోండి, ఎవ్వరిని వదలొద్దు, అసొంటోళ్ల మీద పకడ్బందీగా కేసులు నమోదు చేసి బొక్కల దొయ్యుండ్రి అని అధికారులకు ఆర్డర్ వేసిండు. అయితే అటవీశాఖ మంత్రిగా ఉన్నటువంటి pawan kalyan సారు ఇప్పటికే ఓసారి అటవీశాఖ అధికారులతోని సమీక్షను నిర్వహించిండ్రు. ఎర్రచందనం స్మగ్లర్లను నియంత్రించాలని ఆదేశాలు కూడా ఇచ్చిన pawan kalyan సారు నేపాల్కు తరలిపోయిన ఎర్రచందనాన్ని వెనక్కు తీసుకురావాలని చెప్పి అప్పట్లో కూడా చెప్పుకొచ్చిండు. ఈ సమావేశంలో ఎర్రచందనాన్ని అడ్డగోలుగా నరికేసి జిల్లాలు రాష్ట్రాలు దాటించి విదేశాలకు అక్రమంగా తరలిస్తున్న వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి అని గట్టిగానే అధికారులకు ఆర్డర్ వేసిండు. ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ ను అరికట్టేందుకు నిఘా వ్యవస్థను పటిష్టపరచాలని చెప్పి స్మగ్లర్లను అరెస్టు చేసుడుతో పాటు వాళ్ళ వెనక ఉన్న పెద్ద తలకాయలను అదుపులోకి తీసుకోవాలని చెప్పి కూడా ఆర్డర్ వేసిండు. ఇక ఇంకోవైపు ఇటీవల కడప జిల్లాల పోలీసులు స్వాధీనం చేసుకున్నటువంటి ఎర్రచందనం డంపు వివరాలను అధికారులకు pawan kalyan వివరించిండు. ఈ కేసులో నలుగురిని కూడా అరెస్టు చేసినట్లు చెప్పిండు. అట్లనే జగనన్న కాలనీలో దాచి ఉంచినటువంటి డంపుల నూట యాభై ఎనిమిది ఎర్రచందనం దుంగలు దొరికినాయని చెప్పి వీటి విలువ దగ్గర దగ్గర ఒకటి ఆరు లక్షలని చెప్పి చెప్పుకొచ్చిండు. ఇక ఈ ముచ్చట్ల శేషాచలం అడవులల్లో భారీగా ఎర్రచందనం చెట్లను నరికేసిండ్రన్నాడు డిప్యూటీ సీఎం. ఆ దుంగలను ఎక్కడెక్కడ దాచిపెట్టిందో తక్షణమే అవన్నిటిని గుర్తించాలని చెప్పి అధికారులకు ఆర్డర్ వేసిండు. అట్లనే ఎర్రచందనం స్మగ్లర్ల నెట్వర్క్ ను నడిపిస్తున్నటువంటి కింగ్ పిన్స్ ను పట్టుకోవాలని చెప్పి అటవీ శాఖ అధికారులకు సూచన చేసిండు. ఈ కూలీలను స్మగ్లర్లను వెనుక నుండి నడిపిస్తున్న శక్తిని పట్టుకోండి, ఆ పెద్ద తలకాయను ఫస్ట్ అరెస్టు చేయాలి. అలాంటి కింగ్ పిన్స్ ఎట్టి పరిస్థితులలో తప్పించుకోకుండా కేసులు పకడ్బందీగా నమోదు చేయాలని, బొక్కల దొత్తే మళ్ళా బయటికి రాకుండేటట్టు చట్టాలను తీసుకురావాలని చెప్పి కూడా అని అన్నాడు. అట్లనే ఎర్రచందనం స్మగ్లింగ్ కేసులో అరెస్ట్ అయ్యి బయట బెయిల్ మీద తిరుగుతున్న వాళ్ళ మీద కూడా నిఘా పెట్టాలని చెప్పి అధికారులకు చెప్పిండు. ఎర్రచందనం స్మగ్లింగ్ కట్టడిలా అటవీ పోలీస్ శాఖలు సమన్వయంతో వ్యవహరించాలని చెప్పి pawan kalyan సార్ సూచన చేసిండు. ఇక ఇంకో వైపేమో ఎర్రచందనం స్మగ్లింగ్ కు సంబంధించి ఎన్ని కేసులు నమోదైనాయి, దారి తప్పిన కేసులు ఎన్ని, పత్తా లేకుండా పోయిన ఎన్ని కేసులు, ఈ అన్నిటిపైన విచారణ జరిపించాలి, అవన్నీ వివరాలు నాకు కావాలని చెప్పి అధికారులకు ఆర్డర్ వేసిండు. చిన్న చేపలను వేటాడు కాదు, పెద్ద పెద్ద తిమింగలాలనే లోపల వేయాలని అన్నాడు. ఎర్రచందనం దుంగల దొంగలను పట్టుకున్నట్లోనే సరిపెట్టొద్దు, శేషాచలం అడవుల్లో స్మగ్లింగ్ చేస్తున్న వాళ్ళ మీద ఉక్కుపాదం మోపాలే. రెడ్ శాండల్ స్మగ్లర్ల విషయంలో ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇప్పుడు ఇంకో లెక్క అన్నట్టే ఉన్నాడు deputy C M Pawan Kalyan sir.